అనేటువంటివి మనం ఏవైతే కార్పొరేషన్లు ఉన్నాయో నీరు గారాయి మరి కార్పొరేషన్లు కూడా ఈ మధ్య కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అలాగే మన జిల్లాకు సంబంధించినటువంటి ఆడబిడ్డ సవితమ్మ గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి నారా లోకేష్ గారు అలాగే బీజేపీ మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు మరి ఈ ఉమ్మడి ఈ యొక్క ఏవైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో సంక్షేమ పథకాల్లో ముందు ఉంటామని చెప్పారు దాంట్లో భాగంగానే ఈ మధ్యకాలంలో రిక్రూట్మెంట్ అయినటువంటి మా యొక్క నాయి బ్రాహ్మణ చైర్మన్ కార్పొరేషన్ చైర్మన్ సదాశివం గారు అలాగే సదాశివం గారు మరి నా మిత్రుడు మా యొక్క జాతికి సంబంధించి సాధికార కమిటీ రాష్ట్ర చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి వైద్యం శాంతారాం గారు కూడా సన్మానం చేయాలనేటువంటి ఆలోచన చాలా మేము స్వాగతిస్తున్నాం మరి ఇదేగాక ఇలాగే జిల్లాలో ఉన్నటువంటి మొత్తం అంతా కూడా మరి ముఖ్యంగా సబితమ్మ గారు మరి గోరెంట్లకి సంబంధించినటువంటి పెనుగొండ నియోజకవర్గము మన యొక్క బీసీ సంక్షేమ శాఖ మంత్రి మరి అలాగే మా యొక్క నాయి భ్రహణ కమ్యూనిటీకి సంబంధించినటువంటి పెద్దలు నాగరాజు గారు అన్నగారు మరి వీరి యొక్క నాగభూషణ గారు వీరి యొక్క సారథ్యంలో అనేకమైనటువంటి ఆటుపోట్లు ఎన్నో ఉండొచ్చు ఎంతో ప్రయాసపడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు మండలాలు తిరుగుతూ మన కుల సంఘీలంతా అందరిని కూడా కలపాలనేటువంటి ఆలోచన విధానంతో మరి వారు చేస్తున్నటువంటి కృషిని అభినందిస్తూ ఈ నెల జ పద్దెనిమిదవ తేదీ జరగబోయేటువంటి ఏదైతే మన సంఘం విజయబేరి సభని అందరూ కూడా కలిసికట్టుగా మన చేతన్యాయ సహాయము మొత్తం అందరూ కూడా చేసి ఆర్థికంగా కావచ్చు మానసికంగా కావచ్చు శారీరకంగా కావచ్చు పనిచేసే ప్రతి ఒక్కరు కూడా చే ప్రతి ఒక్క చిన్న చిన్నగా మనము అందిస్తూ అలాగే దీనికి దాతలు కూడా మేము రోజు సతసాయి జిల్లా గోరంట్ల మండలం నాయి బ్రాహ్మణ పెద్దలకు కదిలి వచ్చేసిన ఏమనగా శివాలం ట్రస్ట్ గోరంట్ల నాయి బ్రాహ్మణ విజయబీరి సభకు పద్దెనిమిదవ తారీఖు రెండో రెండో నెల మంగళవారం ఉదయం పది గంటలకు పది గంటలకు అలాగే కదిలికి వచ్చిన మా పెద్దలకు అన్న నారాజ్ అన్న కానీ నాగపూష అన్న కానీ నాగ బీజేపీ నాగపూర్షణకు శంకరన్నకు అన్నకు కదిలి వచ్చిన స్వాగతిస్తున్నాము ఏమనగా గవర్నమెంట్ ట్రస్ట్ జయభైరి సభకు నాణ్యాన్ని మంచి మనకు చెప్పారు మనం కదిలిలో ప్రతి ఒక్కరూ నాయకులను కలిసికట్టుగా సభకు వెళ్ళాలి వాళ్ళు వెళ్ళి మన వచ్చిన అధ్యక్షులకు పెద్దలకు అందరికీ సౌర సన్మానం చేస్తున్నారు వాళ్ళకి కలిసికట్టుగా వాళ్ళు మనం ఒకరై వాళ్ళు మనం తోడుపాటు చేయాలని కోరుతున్నాను